జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవదత్త. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణము బాలకాండ ఇరవై ఎనిమిదవ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వామిత్ర మహర్షి చేస్తున్న యాగానికి సంరక్షణ కోసము రామలక్ష్మణులిద్దరినీ కూడా తీసుకుని బయలుదేరారు. మార్గమధ్యలో తాటకవధ కూడా పూర్తి అయింది. ఆ తరువాత విశ్వామిత్రుడు శ్రీరామునికి ఎన్నో అద్భుతమైన అస్త్రాలు ప్రసాదిస్తే ఆ అస్త్రములన్నీ కూడా మానవరూపం ధరించి రాముడి ముందు నిలబడి రామ, ఇక మేము అందరము నీకు దాసులమని చెప్పిన తరువాత విశ్వామిత్రుడు ఇచ్చిన అస్త్రాలన్నింటినీ కూడా రాముడు భక్తితో స్వీకరించి అస్త్రాలకు అధిదేవతలను చూసి, మీరంతా నా మనస్సులో ఉంటూ నేను మిమ్మల్ని స్మరించినప్పుడు నా వద్దకు రండి అని పంపాడుట. ఆ తర్వాత రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట ప్రయాణం అయ్యారట. ఇక ఆ తరువాత విశ్వామిత్రుని వెంట నడుస్తున్న రాముడు మార్గమధ్యములో ఆయన చూసి ఇలా అడిగారుట. ఓ మహర్షి, నాకు ఎన్నో అస్త్రాలను ఉపదేశించారు. ఇప్పుడు నేను దేవతలకు రాక్షసులకు అజేయుడును అయ్యాను. కానీ వాటికి ఉపసంహారం కూడా తెలియజేస్తే బాగుంటుంది కదా అని విశ్వామిత్రుడిని అడిగారుట. అంటే ఉపసంహారము అంటే ఏదైనా ఒక అస్త్రాన్ని ప్రయోగించినప్పుడు ఒకసారి వేసిన అస్త్రాన్ని ఆ లక్ష్యాన్ని చేరకముందే వెనుకకు తీసుకురావడం. రాముడు విశ్వామిత్రుడిని అస్త్రాలను ప్రయోగించడమే కాకుండా వాటి ఉపసంహారం కూడా తెలుపమని అడిగారుట. ఆ మాటలకు విశ్వామిత్రుడు ఎంతో సంతోషించాడట. రాముడికి తాను ఉపదేశించిన అన్ని అస్త్రములకును ఉపసంహారం కూడా ఉపదేశించారట. అంతేకాకుండా పూర్వము భృషాసురునిచే సృష్టించబడిన అస్త్రములన్నిటినీ కూడా రాముడికి ఉపదేశించారట. ఆ అస్త్రముల పేర్లు వాల్మీకి ఏడు శ్లోకములలో చెప్పారు. ఇక్కడ ఆ శ్లోకములు కూడా చెబుతాను, ఆ తరువాత వాటి నామాలు కూడా చెబుతాను. ముందుగా శ్లోకాలు. ఓం
సత్యవంతం సత్యకీర్తిం ధృష్టం రభసమేవ చ ప్రతిహారతరన్నామ పరాముఖమవాంగ్ముఖం లక్షాక్ష విషమౌ చైవ దృఢనాభసునాభకో దశాక్ష శతవక్త్రౌ చ దశశీర్షశతోదరో పద్మనాభ మహానాభో దుందునాభసునాభకౌ జ్యోతిషంకుశనంచైవ నైరాశ్య విమలావభో యోగంధర హరిద్రౌ చ దైత్య ప్రమథనం తథా శుచిర్బాహుర్మహాబాహుర్నిష్కులిర్విరుచిస్తథా సార్చిర్మాలే ధృతిర్మాలే వృత్తిమాన్ రుచిరస్తథా సార్చిర్మాలే ధృతిర్మాలే వృత్తిమాన్ రుచిరస్తథా పిత్ర్యం సౌమనసంచైవ విధోత మకరావుభౌ కరవీరకరంచైవ ధనధాన్యౌ చ రాఘవ కామరూపం కామరుచిం మోహమావరుణం తథా జృంభకం సర్వనాభం చ సంతానవరుణౌ తథా కృశాశ్వతనయాన్ రామ భాస్వరాన్ కామరూపిణః.
ఇవి ఆ అస్త్రముల యొక్క శ్లోకములు. ఇప్పుడు ఆ అస్త్రముల నామములు చెబుతున్నాను. సత్యవంతము, సత్యకీర్తి, ధృష్టము, రభసము, ప్రతిహారతరము, పరాంగుఖము, అవాముఖము, లక్షాక్షము, విషమము, దృఢనాభము, మహానాభము, దుందునాభము, సునాభము, జ్యోతిషము, కృశనము, నైరాశ్యము, విమలము, యోగంధరము, హరిద్రము, దైత్యము, ప్రశమనము, సార్చిర్మాలి, ధృతి, మాలి, వృత్తిమంతము, రుచిరము, పితృసౌమనసము, విధూతము, మకరము, కరవీరము, ధనము, ధాన్యము, కామరూపము, కామరుచి, మోహము, ఆవరణము, జృంభకము, సంతానము, వరుణము అనేవి ఇవన్నీ కూడా విశ్వామిత్రుడు రాముడికి ఇచ్చిన అస్త్రముల నామములు.
రాముడు ఆ అస్త్రములను సంతోషంతో తీసుకున్నాడుట. ఆ అస్త్రదేవతలందరూ కూడా రాముని ముందు నిలిచి ఆయన ఆజ్ఞ కోసం ఎదురుచూశారుట. రాముడు వారిని మనసులో నిలుపుకొని తాను కోరినప్పుడు రమ్మని పంపివేశారుట. ఆ అస్త్రదేవతలందరూ కూడా రాముడికి ప్రదక్షిణపూర్వకంగా నమస్కారం చేసి వెళ్ళిపోయారుట. ఆ తరువాత రాముడు విశ్వామిత్రుని వెంట నడుస్తున్నారట. వారికి ఒక ఆశ్రమం కనపడిందిట. ఆ ఆశ్రమము మంచి ఫలవృక్షములతోనూ పూలతీగలతోనూ అత్యంత మనోరంజకంగా ఉందిట. విశ్వామిత్రుని వెంట నడుచుచూ రాముడు ఇలా అన్నాడుట: ఓ మహర్షి, ఈ ప్రదేశము చాలా మనోహరంగా ఉంది. మనము ఆ రాక్షస ప్రాంతం వదిలిపెట్టినాము అనుకుంటాను. ఇంత మనోహరంగా ఉన్న ఈ ఆశ్రమం ఎవరిది వివరించండి. ఇంతకు తమరి ఆశ్రమం ఎక్కడ ఉంది? మీరు యజ్ఞం ఎక్కడ చేస్తున్నారు? రాక్షసులు మీ యాగాన్ని ఎక్కడ పాడు చేస్తున్నారు? నేను తమరి యాగమును ఎక్కడ ఉండి రక్షించాలి? నేను ఆ రాక్షసులను ఎక్కడ ఉండి చంపాలి? వీటి గురించి నాకు వివరంగా చెప్పండి అని అడిగారుట రాముడు విశ్వామిత్రుడిని. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము బాలకాండ ఇరవై ఎనిమిదవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. శ్రీరామచంద్ర పరబ్రహ్మ అర్పణమస్తు. ఈ రామాయణాన్ని ప్రతిరోజు వినేవారు ఈ వీడియోను లైక్ చేయడంతో పాటుగా ఈ వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్ కూడా చెయ్యండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.